కొన్ని కనకాంబరాలు, కొన్ని గులాబీలు, కొన్ని బంతి పువ్వులు, ఎల్లో బంతి పువ్వులు, రెడ్ బంతి పువ్వులు, మొత్తం ఈరోజు కలర్ఫుల్ ప్లేటు. ఎన్ని రకాల పువ్వులు కావాలో అన్ని రకాల పువ్వులు వచ్చినాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇది మా ఆంధ్ర బతుకమ్మ లాగుంది సేమ్. అంటే మా ఆంధ్రాలో అసలు బతుకమ్మ జరుపుకోరు. ఇంకా మా రాయలసీమ వాళ్ళకి బతుకమ్మ అంటేనే ఏంటో తెలియదు. కానీ మేము దసరా బాగా జరుపుకుంటాము. సో ఇంకా బతుకమ్మ శుభాకాంక్షలు అందరికీ, అలాగే దసరా శుభాకాంక్షలు. సో నేను సరిగ్గా పేర్చలేదు కానీ, అంటే బతుకమ్మ ఇట్లా పైన పేరుస్తారు, నేను ఇట్లా పక్కన పెట్టినా అనుకోండి. కానీ ఇక్కడ కూడా అన్ని రకాల పువ్వులు అలాగే ఆకులు కూడా ఉన్నాయి కాబట్టి ఇదే బతుకమ్మ అనుకోండి. సో బతుకమ్మలో ఎన్ని రకాల పువ్వులు ఉంటాయో అన్ని రకాల పువ్వులు ఉన్నాయి ఈరోజు మన ప్లేట్లో. ఇదే అన్నమాట మన హార్వెస్ట్. క్యూ మంచి ప్రాపర్ బతుకమ్మ పండగ జరుపుకోవాలని ఉంది. చూద్దాం, ఫ్యూచర్లో ఏదైనా ఛాన్స్ వస్తే అది కూడా చేద్దాము. ఏముంది, ఎక్కడ పుడితే ఏముంది, పండగ జరుపుకోవాలనుకుంటే జరుపుకోవచ్చు, ఏం కాదు. ఆంధ్ర అయినా తెలంగాణ అయినా అమెరికా అయినా మనం జరుపుకోవాలని అనుకోవాలి కానీ బాగా జరుపుకోవచ్చు. కానీ ఎట్లా చేస్తారు ఏం చేస్తారు అవన్నీ తెలియదు కదా. సో కాబట్టి కొంచెం బాగా తెలుసుకొని ఒక 2-3 సంవత్సరాల తర్వాత లేకపోతే నెక్స్ట్ ఇయరే చెప్పలేము కదా, అప్పుడు నేను కూడా బతుకమ్మ పండగ చేసుకొని ఆ వ్లాగ్ చేసి పెడతాను. నాకైతే అన్ని పండగలు, అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ఈక్వల్, అన్నీ ఇష్టమే. నేనైతే ఈ కులంకి ఈ మతంకి సంబంధించిన దాన్ని కాదు, నేను ఒక జాతి, అదే మానవ జాతి అంతే. నేను ఒక స్పీసీసా అవసరం అమ్మో ఇంత సైన్స్ వద్దులే మనకి, మనం ముందే యావరేజ్ స్టూడెంట్స్మి. కనకాంబరాలు చూడండి ఎంత బాగా ఇడిగినాయో కనకాంబరం పువ్వులు. ఇది కొత్తిమీర, ఇంట్లో ఆర్గానిక్ కొత్తిమీర, అందుకే అంత పెద్ద పెద్దగా వచ్చినాయి ఆకులు. కనకాంబరాలు ఎంత ఫాస్ట్గా వచ్చేసినాయి కదా పువ్వులు. హార్వెస్ట్ చేద్దాం ఈరోజు. ఇవి ఇలా తీసుకోవాలన్నమాట. ఈ మధ్య చాలా కలర్స్ వచ్చినాయి. ఇలానే ఉంచితే విత్తనాలు వస్తాయి, దానిలో దాపెట్టుకొని మళ్ళీ మనం చెట్లు వేసుకోవచ్చు. ఇదిగో కనకాంబరాలు, కనకాంబరాలు, బంతి పువ్వులు, గులాబీలు, శంకు పూలు కూడా ఉన్నట్టున్నాయి. ఈరోజు మొత్తం పువ్వులు అన్ని రకాలు వచ్చేలా ఉన్నాయి. హార్వెస్ట్ చేసేద్దాము. బంతి పువ్వులు, బంతి పువ్వులు ఇప్పుడు చాలా కాస్ట్, ఎందుకంటే తెలంగాణలో బతుకమ్మ, ఆంధ్రాలో దసరా అన్నీ ఉన్నాయి కదా. సో కాబట్టి బంతి పువ్వులు ఇప్పుడు కాస్ట్ ఉంటాయి. కానీ మనకు అట్లా కాదు, మంచిగా ఇంట్లోనే కదా, ఏమంటారు? ఇప్పుడే చెట్లకి నీళ్ళు పోసినాము, అందుకే అన్నమాట. చూడండి ఎన్ని బంతి పువ్వులు వచ్చాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కొన్ని పువ్వులు వచ్చినాయి. కానీ ఇట్లాంటి పువ్వులు ఇంకా ఫెయిల్ అయినట్టే, ఇట్లాంటి చెట్లు ఉంచుకోకూడదు, పీకేసేలా. ఈరోజు ఇటు సైడ్ కూడా ఒక బంతి పువ్వు ఉంది. ఈరోజు చూడండి వంకాయ పువ్వు, వంకాయ పువ్వు చూడండి. వంకాయ పువ్వు చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇక్కడ చిన్నగా వంకాయ కాయలు కాయడం మొదలు పెట్టేసింది. చూసేసినారు కదా ఏమేం పువ్వులు ఉన్నాయో. అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ఇంకా లేట్ చేయకోకుండా హార్వెస్ట్ స్టార్ట్ చేసేద్దాము, వచ్చేసేయండి. ఫస్ట్ పీస్ఫుల్ వైట్తో స్టార్ట్ చేసేస్తాను. ఇవి కూడా హార్వెస్ట్ చేస్తాను పూజ కోసము. జస్ట్ ఈ చిన్న చిన్న ఒక్కటే, ఈ చిన్న చిన్న ఒక్కటి ఉన్నిచ్చిన అనమాట. సో ఇప్పుడు ఎల్లో, ఎల్లో గులాబీ. Hello, welcome to my channel. ఈరోజు ఒక చిన్న హార్వెస్ట్ ఉంది, చేసేసుకుందాము. వైట్ గులాబీలు చూడండి ఎన్ని పువ్వులు వచ్చినాయో, క్యూట్ ఉన్నాయి కదా. అలాగే ఎల్లో గులాబీలు కూడా వచ్చినాయి అనమాట. ఇంకా కొన్ని బంతి పువ్వులు ఉన్నాయి. అండ్ పింక్ గులాబీ పువ్వు కూడా వచ్చింది. కొన్ని శంకు పువ్వులు కూడా వచ్చినాయి. అలాగే ఇటు సైడ్ చూడండి ఎన్ని బంతి పువ్వులు వచ్చినాయో. ఇక్కడ కూడా వచ్చాయి కొన్ని బంతి పువ్వులు. కనకాంబరాలు చూడండి ఎంత బాగా ఇడిగినాయో కనకాంబరం పువ్వులు. ఇది కొత్తిమీర, ఇంట్లో ఆర్గానిక్ కొత్తిమీర, అందుకే అంత పెద్ద పెద్దగా వచ్చినాయి ఆకులు. కనకాంబరాలు ఎంత ఫాస్ట్గా వచ్చేసినాయి కదా పువ్వులు. హార్వెస్ట్ చేద్దాం ఈరోజు. కనకాంబరాలు, బంతి పువ్వులు, గులాబీలు, శంకు పూలు కూడా ఉన్నట్టున్నాయి. ఈరోజు మొత్తం పువ్వులు అన్ని రకాలు వచ్చేలా ఉన్నాయి. హార్వెస్ట్ చేసేద్దాము. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కొన్ని పువ్వులు వచ్చినాయి. కానీ ఇట్లాంటి పువ్వులు ఇంకా ఫెయిల్ అయినట్టే, ఇట్లాంటి చెట్లు ఉంచుకోకూడదు, పీకేసేలా. ఈరోజు ఇటు సైడ్ కూడా ఒక బంతి పువ్వు ఉంది. ఈరోజు చూడండి వంకాయ పువ్వు, వంకాయ పువ్వు చూడండి వంకాయ పువ్వు చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇక్కడ చిన్నగా వంకాయ కాయలు కాయడం మొదలు పెట్టేసింది. చూసేసినారు కదా ఏమేం పువ్వులు ఉన్నాయో. అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ఇంకా లేట్ చేయకోకుండా హార్వెస్ట్ స్టార్ట్ చేసేద్దాము, వచ్చేసేయండి. ఫస్ట్ పీస్ఫుల్ వైట్తో స్టార్ట్ చేసేస్తాను. ఇవి కూడా హార్వెస్ట్ చేస్తాను పూజ కోసము. జస్ట్ ఈ చిన్న చిన్న ఒక్కటే, ఈ చిన్న చిన్న ఒక్కటి ఉన్నిచ్చిన అనమాట. సో ఇప్పుడు ఎల్లో, ఎల్లో గులాబీ, ఇది ఉండనీలేండి, కింద ఒకటి ఉంది, నార్మల్గా వస్తాయి. సో ఇప్పుడు మన ఫేవరెట్ రోజ్, ఫేవరెట్ అని కాదు, నార్మల్ పువ్వు కూడా పింక్. కొన్ని బంతి పువ్వులు, బంతి పువ్వులు ఇప్పుడు చాలా కాస్ట్, ఎందుకంటే తెలంగాణలో బతుకమ్మ, ఆంధ్రాలో దసరా అన్నీ ఉన్నాయి కదా. సో కాబట్టి బంతి పువ్వులు ఇప్పుడు కాస్ట్ ఉంటాయి. కానీ మనకు అట్లా కాదు, మంచిగా ఇంట్లోనే కదా, ఏమంటారు? ఇప్పుడే చెట్లకి నీళ్ళు పోసినాము అందుకే అన్నమాట. చూడండి ఎన్ని బంతి పువ్వులు వచ్చాయి. సో కనకాంబరాలు కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఇవి ఇలా తీసుకోవాలన్నమాట. ఈ మధ్య చాలా కలర్స్ వచ్చినాయి. ఇలానే ఉంచితే విత్తనాలు వస్తాయి, దానిలో దాపెట్టుకొని మళ్ళీ మనం చెట్లు వేసుకోవచ్చు. ఇదిగో కనకాంబరాలు. ఇక్కడ ఒక శంకు పువ్వు ఉంది, హార్వెస్ట్ చేసేద్దాం.
సో చాలా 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 కాస్ట్ ఉన్నాయి పువ్వులైతే. ఇంకా బతుకమ్మ పండుగ ప్లస్ దసరా అన్నీ కలిసి వచ్చేసినాయి కదా, అందుకు. ఇక్కడ ఒకటి ఉంది, అయ్యో అట్లా వెళ్ళిపోయింది, అన్నీ ఊడిపోయినాయి. సో ఓకే, మరి చూసేసినారు కదా చిన్న హార్వెస్ట్. ఏమేం ఫ్లవర్స్ కోసినారో చూపిస్తాను. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే ఒక హైప్ బటన్ ఉంటుంది, అది కూడా ఇవ్వండి. సో ఇది అనమాట ఈరోజు హార్వెస్ట్. కొన్ని కనకాంబరాలు, కొన్ని గులాబీలు, కొన్ని బంతి పువ్వులు, ఎల్లో బంతి పువ్వులు, రెడ్ బంతి పువ్వులు, మొత్తం ఈరోజు కలర్ఫుల్ ప్లేటు. ఎన్ని రకాల పువ్వులు కావాలో అన్ని రకాల పువ్వులు వచ్చినాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇది మా ఆంధ్ర బతుకమ్మ లాగుంది సేమ్. అంటే మా ఆంధ్రాలో అసలు బతుకమ్మ జరుపుకోరు. ఇంకా మా రాయలసీమ వాళ్ళకి బతుకమ్మ అంటేనే ఏంటో తెలియదు. కానీ మేము దసరా బాగా జరుపుకుంటాము. సో ఇంకా బతుకమ్మ శుభాకాంక్షలు అందరికీ, అలాగే దసరా శుభాకాంక్షలు. సో నేను సరిగ్గా పేర్చలేదు కానీ, అంటే బతుకమ్మ ఇట్లా పైన పేరుస్తారు, నేను ఇట్లా పక్కన పెట్టినా అనుకోండి. కానీ ఇక్కడ కూడా అన్ని రకాల పువ్వులు అలాగే ఆకులు కూడా ఉన్నాయి కాబట్టి ఇదే బతుకమ్మ అనుకోండి. సో బతుకమ్మలో ఎన్ని రకాల పువ్వులు ఉంటాయో అన్ని రకాల పువ్వులు ఉన్నాయి ఈరోజు మన ప్లేట్లో. ఇదే అన్నమాట మన హార్వెస్ట్, క్యూట్ హార్వెస్ట్. అంటే క్యూట్ హార్వెస్ట్ ఏం కాదులే, మంచి హార్వెస్టే. సో ఆల్మోస్ట్ బతుకమ్మ లాగే ఉందన్నమాట. ఓకే, మరి ఎప్పుడైనా అంటే నాకు మంచి ప్రాపర్ బతుకమ్మ పండగ జరుపుకోవాలని ఉంది. చూద్దాం, ఫ్యూచర్లో ఏదైనా ఛాన్స్ వస్తే అది కూడా చేద్దాము. ఏముంది, ఎక్కడ పుడితే ఏముంది, పండగ జరుపుకోవాలనుకుంటే జరుపుకోవచ్చు, ఏం కాదు. ఆంధ్ర అయినా, తెలంగాణ అయినా, అమెరికా అయినా మనం జరుపుకోవాలని అనుకోవాలి కానీ బాగా జరుపుకోవచ్చు. కానీ ఎట్లా చేస్తారు, ఏం చేస్తారు అవన్నీ తెలియదు కదా. సో కాబట్టి కొంచెం బాగా తెలుసుకొని ఒక 2-3 సంవత్సరాల తర్వాత, లేకపోతే నెక్స్ట్ ఇయరే చెప్పలేం కదా, అప్పుడు నేను కూడా బతుకమ్మ పండగ చేసుకొని ఆ వ్లాగ్ చేసి పెడతాను. నాకైతే అన్ని పండగలు, అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ఈక్వల్, అన్ని ఇష్టమే. నేనైతే ఈ కులంకి ఈ మతంకి సంబంధించిన దాన్ని కాదు. నేను ఒక జాతి, అదే మానవ జాతి అంతే. నేను ఒక స్పీసీసా అవసరం అమ్మో, ఇంత సైన్స్ వద్దులే మనకి, మనం ముందే యావరేజ్ స్టూడెంట్స్మి. ఇది ఇవాల్టి హార్వెస్ట్. ఓకే, మరి ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye.